Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ, అలాగే నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. ఇవి పూత రాలకుండా మంచి గ్రోత్కి, అలాగే కాయకి, కాయ సైజుకి అయితే మంచిగా పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ తక్షణ అనేది 350 రూపాయలు, నందక 650 రూపాయలన. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹50 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 50 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹90 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కలకడలో 90 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹90 to ₹150 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 170 రూపాయలు, ₹170 Kalakada 15 kg box top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే కోలార్లో 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 195 రూపాయలు ఒక టాప్ రేటు, 200 అయితే టాప్ రేట్ అయితే ఒక్కొక్క ఐటమ్ అయితే టాప్ రేట్ మాత్రం పడినాయి. ఈ 160, 170 కూడా అక్కడక్కడ మాత్రమే ఒక్కొక్క ఐటమ్ మాత్రమే టాప్ రేట్ అయితే పడ్డాయి. సూపర్ టాప్ చూసుకుంటే కోలార్లో 200 టాప్ రేటు, కలకడలో 170 రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.